ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, Vedas World Inc. ఇప్పుడు కొంతమంది ఏమడుగుతున్నారంటే, సరే యోగము అంటే చిత్తవృత్తి నిరోధ అని చెప్పారు, చిత్తవృత్తులు అంటే ఏమిటో చెప్పారు, క్లిష్ట అక్లిష్టాలని చెప్పారు, వాటికి ఐదు రకాల జ్ఞానం అని చెప్పారు. ఆ జ్ఞానాన్ని నిరోధించడం ఎట్లా? సరే నిరోధం ఎట్లా మరి అన్నది ప్రశ్న ఉదయిస్తుంది. సో ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం మనం. ఇప్పుడు మొట్టమొదట వైరాగ్యం అంటే ఏంటో తెలుసుకుందాం. ఒక విషయం మీద ఆసక్తి లేకపోవడము వైరాగ్యం. ఇప్పుడు రోజు సాయంకాలము ఒక వ్యక్తి స్వీట్ తినటం అలవాటు ఉందనుకుందాం. భోజనం చేస్తున్నాడు, భోజనం తర్వాత ఒక స్వీట్ తినాలి, ఒక లడ్డు తినాలండి, తింటాడు. కానీ అది మంచిది కాదు ఒంటిగా తెలుసుకున్నా తింటూ ఉంటాడు. విషయాసక్తి అన్నమాట అది. సో అది అక్లిష్టాల్లోకి వస్తుంది, రాజసిక తామసికాల్లోకి వస్తుంది అనమాట. సో అతనికి చెప్పగా ఒకసారి జ్ఞానం కలిగి ఏమనుకుంటాడంటే, ఎట్లా దీన్ని ఆపాలి అనుకున్నప్పుడు, సరే లడ్డు ఈరోజు తింటాను, రేపు లడ్డూలో టెన్ పర్సెంట్ కట్ చేసి నైంటీ పర్సెంట్ తింటా. అట్లా వారం రోజులు నైంటీ పర్సెంట్ తిని, తర్వాత వారంలో eighty percent of that laddu తిని, అలా అభ్యాసం ద్వారా మెల్లగా విరక్తులు కావటం అభ్యాస వైరాగ్య వైరాగ్యాలు అంటారన్నమాట. ఈ అభ్యాస వైరాగ్యాల్ని ఎలా చేయాలన్నది మళ్ళీ తీవ్రంగా ఇంకోసారి తెలుసుకుందాము. అయితే ప్రశ్న ఉదయిస్తుంది, సరే నేను అభ్యాస వైరాగ్యాలు ఎంతకాలం చేయాలి? ఫస్ట్ ప్రశ్న అందరికీ వచ్చేది ఏంటంటే, ఎంతకాలం చేయాలి, నాకు తొందరగా కావాలి ఇలా అంటారనమాట. సో ఎంత తీవ్రంగా చేస్తే ఈ అభ్యాసము, ఈ వైరాగ్యము అంత తొందరగా మీకు యోగం అభ్యసించబడుతుంది అన్నమాట. సో యోగము రావాలి అంటే కనుక మీరు తీవ్రంగా ప్రయత్నం చేయాలి. తీవ్రంగా అంటే ఎక్కువగా ప్రయత్నం చేయాలన్నమాట. సో అదే పనిగా ప్రయత్నం చేయాలి. అభ్యాస వైరాగ్యాల ద్వారా తీవ్రంగా ప్రయత్నం చేస్తే మీకు తొందరగా యోగం యోగం వస్తుందన్నమాట. ఇది అయితే అన్ని విషయాల్ని మనం విరక్తి చెందాలి. అన్ని విషయాలు సర్వము విరక్తి చెందాలి. అంటే కళ్ళతో చూడటానికి, చెవులతో వినటానికి, వాసన పీల్చడానికి, టేస్ట్ కోసం, రుచి కోసం కానీ, స్పర్శ కోసం కానీ ఏమాత్రం కూడా ఇష్టం చూపించకూడదు. అలా కలిగినప్పుడు మనసుకి ఇంకేం పని ఉంటుందండి? ఆటోమేటిక్గా యోగం వస్తుంది. సో అభ్యాస వైరాగ్యాలు ఎంత తీవ్రంగా మీరు ప్రయత్నం చేస్తే అంత తీవ్రంగా తొందరగా వస్తుందన్నమాట యోగం అన్నది. సరే, ఇంకేమన్నా మెథడ్స్ ఉన్నాయా చిత్తవృత్తి నిరోధించడానికి? పతంజలి మహర్షి, నమస్కారం పతంజలి మహర్షి, ఆయన ఒక గొప్ప విషయం చెప్పారండి. ఆ విషయం ఏంటంటే ఈశ్వర ప్రణిధానము అంటే పరమాత్ముణ్ణి, ఓంకారాన్ని ఉచ్చరించటం అన్నమాట.
సో ఆయన చెప్పింది ఏంటంటే ప్రణవాన్ని ఉచ్చరిస్తూ ఉండాలి. ప్రణవము అంటే ఓంకారం అన్నమాట. ఆ ఓంకారాన్ని మనసులో తదేకంగా తదేకంగా స్మరిస్తూ ఉండాలి. అప్పుడు మీ చిత్తవృత్తులు నిరోధింపబడతాయి. ఎంత గొప్పగా చెప్పాడండి పతంజలి మహర్షి. వేదంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు ఆయన. సో చిత్తవృత్తులు నిరోధం కావాలంటే మీరు చేయలేకపోతుంటే ఓంకారాన్ని స్మరిస్తూ ఉండండి. ఓం అర్ధసహితంగా. ఓం అంటే అకార ఉకార మకారాలు. అకారము అంటే విరాట్, అగ్ని, విశ్వము అని మూడు అర్థాలు వస్తాయి. ఉకారము అంటే హిరణ్యగర్భుడు, వాయువు, తైజసము అని వస్తాయి. మకారం అంటే ఈశ్వరుడు, ఆదిత్యుడు, ప్రాణుడు. ఈ అర్థాలు వస్తాయి అన్నమాట. ఈ అర్థాలని మాటి మాటికి స్మరిస్తూ ఓం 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 అట్లా మీరు స్మరిస్తూ అట్లానే మీరు దాన్ని ఉచ్చరిస్తూ మనస్సులో మనస్సులో ఉచ్చరించాలి. ఆ సమయంలో కళ్ళు మూసుకొని చెవులతో వినడానికి ఇచ్చగించకుండా, ఏ వస్తువు మీదగా మీ మనసు పోకుండా కేవలం ఈ ఓంకారం మీద ఈ తొమ్మిది గుణాలు ఏవైతే మీకు చెప్పానో వాటినే మాటి మాటికి వాటి మీద ఆలోచిస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీకు చిత్త నివృత్తి అంటే చిత్తవృత్తులు నివృత్తి అవుతాయి అన్నమాట. సో ఇది పతంజలి మహర్షి చెప్పారు. ఇది కాకుండా ఏమైనా ఉందా? ఇంకేమీ లేదండి, సింపుల్ స్టోరీ. సో సో ఇవన్నిటినీ మనము ఎలా నిరోధించాలంటే అభ్యాస వైరాగ్యం ద్వారా నిరోధించాలి. అభ్యాసము వైరాగ్యము, ఈశ్వర ప్రణిధానము ఉత్తమము. అభ్యాస వైరాగ్యం చేస్తూ ఈశ్వర ప్రణిధానం చేస్తే అతివేగంగా యోగం అభ్యసించడం సాధ్యమవుతుంది. ఇది ఈ ఈశ్వర ప్రణిధానం అన్నది మీరు గృహస్థులుగా ఉన్నా, మీ ఉద్యోగం చేసుకుంటున్నా, ప్రపంచ ప్రాపంచిక విషయాల్లో ఉన్నా మీరు చేయొచ్చు. అందుకే మన హిందువులు అందరూ కూడా భజనలు చేయటము, పూజలు చేయటము ఇలాంటివన్నీ ఎందుకు చేస్తారంటే ప్రతిసారి ఓం ఉచ్చరిస్తాం మనం. సో అలా మీకు అభ్యసించబడుతుందన్నమాట. అందుకని మన పూర్వీకులు అలా పెట్టారు. సో ఇవన్నీ కూడా మీరు తెలుసుకున్నారు కాబట్టి ఈశ్వర ప్రణిధానము ఎవరన్నా చేసేయచ్చు. అభ్యాస వైరాగ్యం చెయ్యాలి అంటే మటుకు మిగతా ప్రపంచంతో మెల్లగా కట్ షార్ట్ చేసుకోవాలి. దానికే మనము వానప్రస్థాశ్రమం దానికోసం ఉందన్నమాట. బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము వానప్రస్థంలో అలా చేస్తాం. ఇక సన్యసించడం అంటే ఫైనల్ స్టేజ్. సో ఇప్పుడు మనం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుందాము. యోగము ఎలా అభ్యసించాలి? చిత్తవృత్తి నిరోధ.
అభ్యాస వైరాగ్యాల ద్వారా, ఈశ్వర ప్రణీద్వారం ద్వారా, ప్రణీధారం, ఈశ్వర ప్రణిధానం ద్వారా. ఇదండి. మళ్ళీ ఇంకోసారి ఇంకో కొన్ని ప్రశ్నలతో కలుద్దాం. ఉంటానండి. ఓ.